Root chakra హీలింగ్తో సంపూర్ణ ఆరోగ్యం పొందాలనుకుంటున్నారా? సంపూర్ణ ఆరోగ్యంలో ఉన్న మాధుర్యం తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. హాయ్, నా పేరు Ramachandra Rao, root chakra healing coach. Root chakra హీలింగ్తో సంపూర్ణ ఆరోగ్యం యొక్క భావన ఆకర్షణీయమైనది. రూట్ చక్రం అనేది జీవితం యొక్క ప్రకంపనలతో కూడిన శక్తి కేంద్రం. మనిషికి ఎన్ని కోట్లున్నా సంపూర్ణ ఆరోగ్యం లేకపోతే అతని జీవితం సంపూర్ణం కాదు. సంపూర్ణ ఆరోగ్యం మరియు రూట్ చక్రం యొక్క పరివర్తన శక్తి మధ్య ఒక లోతైన సంబంధం ఉంటుంది. సామరస్యపూర్వకమైన మరియు సంతృప్తికరమైన జీవితానికి రహస్యాలను కనుగొనడానికి ఈ సంతోషకరమైన ప్రయాణంలో మాతో చేరండి. సంపూర్ణ ఆరోగ్యం ఉంటే అంటే అనారోగ్యం లేకపోవడం మాత్రం కాదు. ఇది మీ జీవి యొక్క భౌతిక, మానసిక, భావోద్వేగ మరియు ఆధ్యాత్మిక కోణాలను కలిగి ఉండే ఒక క్లిష్టమైన విధానం. శారీరక సంపూర్ణ ఆరోగ్యం అనేది మీరు మీ యొక్క భౌతిక శరీరాలను గౌరవించుకునే తీరు మరియు సంరక్ష సంరక్షించుకునే విధానం బట్టి ఉంటుంది. షుగరు, బీపీ, అల్సర్ వంటి వ్యాధులు ఉన్నాయనుకోండి, ఆ వ్యాధికి సంబంధించి ఆహార నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి పాటించకపోతే మీరు సంపూర్ణ ఆరోగ్యం ఆశించకూడదు. పోషకాహారం, ఉత్తేజపరిచే వ్యాయామం, రూట్ చక్ర హీలింగ్ వంటి ప్రతి అంశం యొక్క అంశం ఒక స్థితి స్థాపకంగా శారీరక సంపూర్ణ ఆరోగ్యం అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తాయి. పాటించవలసి ఉంటుంది. అవి పాటించకపోతే మీరు సంపూర్ణ ఆరోగ్యం ఆశించకూడదు. పోషకాహారం, ఉత్తేజపరిచే వ్యాయామం, రూట్ చక్ర హీలింగ్ వంటి ప్రతి అంశం యొక్క అంశం ఒక స్థితి స్థాపకంగా శారీరక సంపూర్ణ ఆరోగ్యం అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తాయి. మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యం శక్తివంతమైన రూట్ చక్ర హీలింగ్ యొక్క బ్యాలెన్స్తో అభివృద్ధి చెందుతుంది. భావోద్వేగ శ్రేయస్సు మానసిక స్పష్టతతో ముడిపడి ఉంటుంది. రూట్ చక్రం స్థితి స్థాపకత మరియు సృజనాత్మకత వృద్ధి చెందే స్థలాన్ని సృష్టిస్తుంది. నిర్మలమైన మానసిక ప్రకృతి ప్రకృతి దృశ్యాన్ని పెంపొందించడానికి సంపూర్ణత, సానుకూల ధృవీకరణలు మరియు ఒత్తిడిని పెంచి తగ్గించే పద్ధతులను ఆచరించవలసి ఉంటుంది. రూట్ చక్ర హీలింగ్ స్పష్టమైన ఆధ్యాత్మిక సంపూర్ణ ఆరోగ్యం యొక్క ప్రయోజనం, కనెక్షన్ మరియు అంతర్గత శాంతి యొక్క భావాన్ని పెంపొందిస్తుంది. ఇది ఆధ్యాత్మిక భావానికి మూల స్తంభం వంటిది. ప్రతిరోజు ధ్యానం, ప్రార్థన లేదా మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ ద్వారా మీ ఆధ్యాత్మిక స్వభావాన్ని పెంపొందించుకోవడం మొత్తం సంపూర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
రూట్ చక్రం అనే శక్తి కేంద్రం మనలోని ఒక జీవశక్తి యొక్క ఆరోగ్యవంతమైన కథనాన్ని అల్లుతుంది. మూల చక్రం శక్తివంతమైన ఎరుపు శక్తితో స్పందింపజేస్తుంది. ఆరోగ్యవంతమైన జీవితం యొక్క ప్రాథమిక సారాంశంతో మిమ్మల్ని కలుపుతుంది. మీరు మానసిక మరియు శారీరక ఆరోగ్యం స్థిరత్వంలో లేనప్పుడు సంభవించే అనారోగ్య అల్లకల్లోలమైన అలల మధ్య మిమ్మల్ని గ్రౌండింగ్ చేసే ఒక యాంకర్గా మీ రూట్ చక్రాన్ని ఊహించుకోండి. రూట్ చక్రం సమతుల్యంగా ఉన్నప్పుడు భద్రత మరియు స్థిరత్వం పెంపొందించడం ద్వారా ఆరోగ్య ఆహార నియమాలు పాటిస్తూ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందవచ్చు. రూట్ చక్రం ఆత్మవిశ్వాసాన్ని పెంచి ఆరోగ్యం యొక్క జీవిత సవాళ్లను స్థితి స్థాపకతతో ఎదుర్కోగల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ అచంచలమైన ఆత్మవిశ్వాసాన్ని అన్లాక్ చేయడం రూట్ చక్రం యొక్క అత్యంత కీలకం. సంపూర్ణ ఆరోగ్యం మరియు రూట్ చక్ర మధ్య క్రియాశ క్రియాశీలక పాత్రను గుర్తించండి. మీ శ్రేయస్సు యొక్క పరిమాణాలను సమలేఖనం చేసి చేస్తున్నప్పుడు రూట్ చక్ర హీలింగ్ మూల స్తంభంగా మారుతుంది. రూట్ చక్రం క్రియాశీలత ద్వారా మానసిక శారీరక సంపూర్ణ ఆరోగ్యం బలమైన భౌతిక పునాదిపై వృద్ధి చెందుతుంది. ధ్యానం మరియు మౌంటైన్ ఫోజ్ పౌజ్ వంటి యోగాసనాలు వంటివి మూల చక్రాన్ని చురుకుగా చేసే అభ్యాసాలలో ఒకటి. దీనిలో పాల్గొనడంతో భూమితో భూమితో లోతైన సంబంధాన్ని ఏర్పరుస్తుంది. ఈ కనెక్షన్ మిమ్మల్ని నిలబెట్టడమే కాకుండా శారీరక స్థితి స్థాపకత మరియు శక్తిని పెంచుతుంది. రూట్ చక్రం యొక్క శక్తితో మనసు ఎంకరేజ్ చేసే గ్రౌండింగ్ మెడిటేషన్ టెక్నిక్లను పాటించడం ద్వారా మీ మానసిక స్పష్టత మరియు మీ చూపు సామరస్యంగా ఉన్నప్పుడు సంపూర్ణ ఆరోగ్యం అత్యున్నత స్థితికి చేరుకుంటుంది. సృజనాత్మకత వికసిస్తుంది. మానసిక ఆరోగ్యం మరియు అభిజ్ఞ సామర్థ్యాలు పెరుగుతాయి. మీరు రూట్ చక్రాన్ని యాక్టివ్ చేస్తున్నప్పుడు విశ్వంతో పరస్పర అనుసంధాన భావాన్ని పెంపొందించే లోతైన ఉద్దేశంతో మిమ్మల్ని అలైన్మెంట్ చేసే ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఊహించుకోండి. మీ రోజువారీ జీవితం యొక్క దినచర్యలలో భాగంగా సంపూర్ణ పద్ధతులు మరియు సంపూర్ణ అభ్యాసాలను సరిగా కలిపి చేయండి. బుద్ధిపూర్వకమైన ఆహారం తీసుకోవడం, కృతజ్ఞత జర్నలింగ్ చేయడం వంటి సరళమైన శక్తివంతమైన అలవాట్లు సంపూర్ణ ఆరోగ్యం మరియు రూట్ చక్రం మధ్య సహజీవన సంబంధాన్ని విస్తరింపజేస్తాయి. ఇది చైతన్యము మరియు సంతృప్తి సంతృప్తితో కూడిన జీవితాన్ని అందిస్తుంది. ఆరోగ్యం యొక్క గొప్ప వ్యాసంలో సంపూర్ణ ఆరోగ్యం మరియు రూట్ చక్రం యొక్క కలయిక గంభీరమైన సింఫోనీగా పురివిప్పుతుంది.
మరియు మీరు ఈ ఉల్లాసకరమైన ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు శక్తివంతమైన ఆరోగ్యము, గాఢమైన స్థిరత్వము మరియు అపరిమితమైన జీవశక్తి, సంపూర్ణ ఆరోగ్య జీవన విధానము ప్రకాశవంతంగా కలిసే జీవితాన్ని ఊహించుకోండి. రూట్ చక్రం యొక్క పరివర్తన శక్తిని స్వీకరించండి. ఇది మిమ్మల్ని పరిపూర్ణతతో కూడిన జీవితం వైపు నడిపించే మార్గదర్శిగా అనుమతిస్తుంది. సో my dear friends, నేను రూట్ చక్ర హీలింగ్ వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాను. మీరు IT professional మరియు గవర్నమెంట్ టీచర్స్ అయితే మీలో ఒత్తిడి, డిప్రెషన్, నిద్ర పట్టకపోవడం, స్థిరత్వం లేకపోవడం వంటి అనేక రకాల మానసిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్టయితే మీరు నాతో కొలాబరేట్ అవ్వడానికి నేను డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ మరియు WhatsApp లింక్లు ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మరి ఈ యొక్క వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye, have a nice day. Thank you.